రఫా రఫా కోసం కూడా చెప్పాలండి. ఏదంటే ఎవరైనా పుట్టినరోజు చేస్తే పుట్టినరోజుకి జీవం పోసుకునేది పుట్టినరోజు అవుతారు. ఆ రోజు మనం ఎవరైనా సరే శాంతియుతంగా ఉండాలి. ఇంకా ఈ నేలపైన జీవరాశులు మిగిలి ఉండాలి అన్నది అందరూ అన్ని జీవరాశులు ఉండాలన్నట్టుగా ఉంటారు అనుకుంటాం. జెండగా పుట్టినరోజు అంటే ప్రాణం పోసేది కనుక శాంతియుతంగా ఉండాలని. కానీ ఈ మధ్యన చూస్తే పుట్టినరోజు రోజు ఆ గొర్రెపోతులు అయ్యి వేటలు వేస్తున్నారు. అలాగే ఈ మారణ ఆయుధాలతో, వేట కొడవలతో, కత్తులతోని చూపించి జడిపించి భయాందోళనకు గురి చేసేటట్టుగా నేను ఆయన పుట్టినరోజు సందర్భంగా చూసాం. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఎవరిని భయపెట్టడానికి మీరు కత్తులు చూపిస్తారో చెప్పాలి. ఇటు ప్రజలు భయపెట్టడానికా, లేకపోతే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేయడానికి వస్తున్నటువంటి పెట్టుబడిదారులకి మీరు పిల్లల ఉద్యోగాలు రావాలని ఒక ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వానికా, లేకపోతే పెట్టుబడిదారులకా, ఎవరికి చూపిస్తున్నారు మీరు కత్తులు? ఎవరైనా సరే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే మాత్రం చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. ఈరోజు మీరు ఆర్మ్స్ యాక్ట్లో కూడా ఏమైనా మారణాయుధాలు పట్టుకొని తిరగడానికి లేదు పుట్టినరోజు సందర్భంగానే రోడ్ల మీద కానీ. అది మీరు తెలుసుకోవాలి. రాజకీయ నాయకులు నమ్ముకున్నటువంటి వాళ్ళ కార్యకర్తలకి నాయకులు కూడా తెలియజేయాలి ఏ విధంగా ప్రవర్తించాలని. అలాగే ఎవరినో నాయకులు భయపడడానికో, తెలుగుదేశం పార్టీ వాళ్ళను, కూటమి నాయకులను, ప్రజలను భయపడడానికి ట్రై చేస్తే మాత్రం ఇక్కడ ఎవరు జడిసేదో లేదు, తాటాకు చప్పట్లకు జడిసేది లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఇలా తప్పుడు వ్యవహారాలు చేసే వాళ్ళని, తప్పుడు పనులు చేసే వాళ్ళకి మాత్రం శిక్ష ఖచ్చితంగా పడుతుందని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇలాంటి పనులు మానుకోవాలని కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాను.